పిఆర్సీ బుల్స్ వారాది చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు, మీరు కూడా రెడీగా ఉండాలి. మూడవ జత శ్రీ నల్లవెల్లి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సప్పల శ్రీనివాసరావు గారు, శ్రీనివాసులు గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనిగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ జిల్లా వారు. డ్రాలో నాలుగో పేరు నమోదు చేసిన వచ్చినటువంటి డ్రాలో నాలుగో జత వారు, వారు కూడా శ్రీ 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 చిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కర్రెప్ప గారు, గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా కంబైన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ ముక్కోటి మత్తయ్య స్వామి ఆశీస్సులతో సోమనాథ్ యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల, జీవన్ గారు, తొందూరు గ్రామం, వైఎస్ఆర్ కంబైన్ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో ఆరవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమండల శ్రీ విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం, వైఎస్ఆర్ జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలి. డ్రాలో ఏడవ జత వారు సోప్షావలి ఆశీస్సులతో రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఎనిమిదవ పేరు కేవలం చీటిగా ఉన్నది. ఎవరైనా వస్తే ఆ జత కూడా, ఆ జత వారు ఎవరైనా వస్తే ఆ జత కూడా ఖండించబడును. తొమ్మిదవ పేరు నమోదు చేసినటువంటి వారు శ్రీ వీర నారాయణ స్వామి ఆశీస్సులతో చోట వీర శేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు, వారు కూడా సిద్ధంగా ఉండాలి. 10వ పేరు నమోదు చేసినటువంటి వారు శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు చెన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, పరిమి సోమశేఖర్ నాయుడు గారు, కరకటవేముల గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ జతగా మీరు కూడా 10వ జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో 11వ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా. కాడి వెనుక కాడి సిద్ధంగా ఉండాలి. మొట్టమొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమం. రెండవ జత వారు దయచేసి కాడి బయట కట్టుకుని కోర్టులో సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.